హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నా దేవుని ప్రార్థిస్తున్నాను. నా వీడియోలన్నీ చూస్తున్నారు, అందరికీ thank you అండి. మంచి రెసిపీలతో వస్తూనే ఉన్నాను. మీకు ఏమైనా కావాలంటే నాకు కామెంట్స్ చేయండి. నాకు అడిగిన కామెంట్స్లలో నేనైతే మ్యాక్సిమం రెసిపీలు చేస్తున్నాను. ఈరోజు కూడా నన్ను పచ్చి కొబ్బరి చక్కెరతో లడ్డు చేయమని చెప్పి నా కామెంట్ వచ్చిందండి. ఇప్పుడు అదే చేయబోతున్నాను. దానికి ఏం కావాలో చూద్దాం రండి. ఇప్పుడు మనకి పచ్చి కొబ్బరి లడ్డు అంటే మనకి కొబ్బరి కావాలి కదండి. అయితే ఇవి రెండు కొబ్బరికాయలు మంచిగా ఇట్లా గ్రైండ్ చేసుకున్నా నేను. మంచిగా బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసేయాలి. తీసేసి ఓన్లీ వైట్ మాత్రమే మనము ఇట్లా మిక్సీ చేసుకోవాలండి. ఇంత సన్నం మాత్రము, ఇంత సన్నంగా ఉండాలి, బాగుంటుంది. ఇంత ఇంత సన్నగా చేసుకోండి. మనకి లడ్డు అంటే టెక్స్చర్ బాగా వస్తుంది అప్పుడు. ఇది మొత్తానికి రెండు కొబ్బరికాయలండి. దానికి సరిపడా చక్కెర, ఇలైచి పౌడర్, మనకి ఒక 2 స్పూన్ల మిల్క్ పౌడర్. ఏ బ్రాండ్ అయినా తీసుకోండి. నేనైతే మా నార్మలే తీసుకున్నాను, అమూల్ది. మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఈ కొబ్బరి అంతా మనము ఇందులో వేసుకుందామండి. అంతే. నేను మంచిగా ఇది సన్నగా మిక్సీలో వేసుకొని ఇట్లా మీరు చేసుకోండి. మనకు సూపర్గా ఉంటుందండి ఈ లడ్డు. ట్రై చేసుకోండి ఒకసారి. నాకు అడిగిన వాళ్ళకే ఇది, కామెంట్స్లో అడిగిన వాళ్ళకి ఈ రెసిపీ చూడండి, చూసి చేయండి మీరు కూడా. దీంట్లోనే టేస్ట్కి సరిపడా షుగర్ వేసేస్తున్నా. ఈ రెండు కలిపి మనకి మంచిగా దగ్గరికి ఉడకబెట్టుకోవాలి. కొంచెం షుగర్ మెల్ట్ అవుతూ ఇది కూడా ఉడికిపోతుందండి మనకి. అంతే, పని అంతా మనకు ఇప్పుడే ఉంటుంది ఇక్కడిది. మంచిగా వేపుకోవాలి దీన్ని. చక్కెర కొబ్బరి రెండు కలిసి మనకు ఉడకాల, అప్పుడైతేనే టేస్ట్. చూడండి ఇట్లా. ఇప్పుడు అంతే. మనకి ఇది ఒక 10 నిమిషాలన్నా టైం పడుతుందండి. అది ఉడకడమే మనకు టైము, దానికి మించి ఇంకేం లేదు. అప్పటికప్పుడు మనకు కొబ్బరి స్వీట్ తినాలనిపించిందంటే ఇట్లా చేయండి, బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి రెసిపీ. స్వీట్ తినాలని ఒక్కొక్కరికైతే కొబ్బరి స్వీట్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. చెప్పాలంటే నాకు కూడా కొబ్బరి స్వీట్ అంటే చాలా ఇష్టము. అందుకే నేను ఇట్లా ఇట్లా ఎప్పుడైనా నాకు తినబుద్ధి అయినప్పుడు నేను చేసుకుంటాను. మీరు కూడా చేసుకొని తినండి అట్లనే, చాలా బాగుంటుందండి నిజంగా. మనకు కొద్దిగా ఇంకా ఉడకాల, ఉడికినాక నేను మీకు చూపిస్తాను. ఇగో చూడండి, మనకు మ్యాక్సిమం చక్కెర కొబ్బరి రెండు మిక్స్ అయిపోయినాయి కదా. ఈ స్టేజ్లో ఏం చేయాలి మనము, దీంట్లోనే ఇలైచీ పౌడర్ వేసుకోవాలి మనము. ఇలైచీ పౌడర్తోని మంచి టేస్ట్ వస్తుంది మనకి, అంతే. ఇప్పుడు చెప్తా కదండి, ఇలైచీ పౌడర్ నేను ఎప్పుడు పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇప్పుడు మనకి ఇది పాల పౌడర్ చెప్పిన కదా, ఈ టైంలోనే వేసేసుకోవాలి, అంతే. ఈ రెండు మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి, అంతే. ఇంకేం పని లేదండి మనకు. ఇందులో మనం నెయ్యి అవన్నీ ఏం వేసుకోవద్దు. నెయ్యి వేస్తే మరి ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది మనకి, అట్లొద్దు. ఇట్లయితేనే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్, అంతే. కొద్దిగా హై పెడుతున్నా నేను, ఇప్పుడు దగ్గర సిమ్ పెట్టినాను. సిమ్ హై అనుకుంటా చేసుకోవాలి మనము. చూడండి, అంతే. కూడా చేంజ్ కానీయకుండా చూసుకోండి. కలర్ చేంజ్ అయితే కూడా అంత బాగుండదు. టెక్స్చర్ వచ్చేసిందా లేదా ఇప్పుడు ఒకసారి నేను చెక్ చేస్తాను. మళ్ళీ సిమ్ చేసేస్తున్నానండి. మిల్క్ పౌడర్ మొత్తం మనకి కొబ్బరిలో మిక్స్ అయిపోవాలి, అంతే. అదొక్కటే మనకి ఇందులో ఇప్పుడు పని అయిపోయింది, మనకి మిక్స్ అయిపోయింది. టెక్స్చర్ కూడా వచ్చేసింది. ఒక్కసారి చూద్దాము. ఇంకా కొంచెం రావాలండి, కొంచెం అంతా కొంచెం రావాలి, ఉండకొస్తే అయిపోతుంది, అంతే. మనకి ఇప్పుడు అయిపోయింది మొత్తము. ఈ టెక్స్చర్ రావాలి మనకి. ఇగో చూడండి, ఇగో ఇట్లా ఇంత టెక్స్చర్ రావాలి. ఇగో ఇట్లా మనకు జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది కొబ్బరి పట్టుకుంటే, అంతే. అయిపోయింది మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా నేను. చల్లారినాక మనము లడ్డూలు చుట్టుకుందాం. మనకు మంచి చల్లగా అయింది. ఇప్పుడు మనము లడ్డు చుట్టుకుందాము. ఇష్టం, ఏ సైజ్ అన్నా చుట్టుకోండి మీరు, మీ ఇష్టము. నేనైతే లడ్డు సైజ్ చుడుతున్నానండి. చూపిస్తాను మీకు ఏ స్టైల్. చూడండి ఇంత సైజ్, ఇది ఇలాచీ అండి. చూడండి ఇంత సైజు మంచిగా ఉంటుంది. నేనైతే అదేముంది కొబ్బరి పౌడర్ నేను అద్దట్లేదండి, నాకు నచ్చదు అది, అందుకే నేను అద్దట్లేదు. మీకు ఇష్టం అనుకుంటే మీరు పౌడరు డస్ట్ చేసుకోండి దీనికి. ఒక్కొక్కరి ఇష్టం అండి, మన ఇష్టం మనది. ఇంకా చూడండి ఇట్లనే బాగుంటుందండి, ఈ టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ దీనికి ఎండు కొబ్బరి మనం టచింగ్ ఇస్తే మళ్ళీ అది ఎందుకో టేస్ట్ మంచిగా ఉండదండి. ఇదైతేనే న్యాచురల్గా మనకి కొబ్బరి లడ్డు తిన్న ఫీల్ వస్తుంది. లడ్డులు ఇట్లా చుట్టుకోవాలండి. నేను ఇట్లా చుట్టినాక మీకు నేను చూపిస్తాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా మనకి, సూపర్ అండ్ సూపర్ లడ్డూలు. ఇట్లనే చుట్టుకోండి మీరు. దీంట్లో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టుకోండి, అంతే అండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా మనకి. కొంచెం ఇట్లా ఇట్లా అంటే కూడా మంచి రౌండ్ అయిపోతుందండి లడ్డు మనకి. కొబ్బరి లడ్డూలు రెడీ అయిపోయినాయి. సూపర్ అండ్ సూపర్, ఎంత బాగా వచ్చినాయి చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే నా కామెంట్స్లో అడిగారో అది మీకే అండి ఇది. మీరు ఇట్లనే సేమ్ నేను ఎట్లా చేసినా చేయండి, ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చినాయి అనేసి. అంతే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతాయండి. లైక్ తప్పకుండా చేయండి. ఇప్పుడు నేను టేస్టింగ్ తీసుకోండి. సూపర్ ఉన్నాయండి. ఆ మిల్క్ పౌడరు వేసినాను కదా, దాని ఫ్లేవర్ అయితే సూపర్ వస్తుంది. కొబ్బరి అద్భుతం, ఇంకేం చెప్పనవసరం లేదు. తప్పకుండా మీరు ట్రై చేయండి. సూపర్ వచ్చినాయండి, చేస్తారని నేను అనుకుంటున్నాను. బాయ్ అండి, బాయ్.